అమ్మ, నేను గా సురేష్ గానోళ్ళ ఇంటికి పోయి ఆడుకొని వత్తనే.
ఇంకా మీ ఆడకట్టుకు ఎందుకురా? అటు మంత్రగాళ్ళు ఉన్నారు అందరూ, ఏమని చేసి పాడైతారు. ఆ పోరన్న ఇటు రమ్మని ఆడుకోపోయినవురా, అటు అద్దు.
నీ అవ్వ, నాకేం చేస్తారు తీయ, ఊకే నీకు అదో అనుమానం.
ఇవాళ ఆదివారం అమావాస్యరా, చెప్పు తినవేంద్రా నువ్వు అద్దనంటే?
ఏ వారమైనా ఎవరు నన్ను ఏం చేయలేరు కానీ సరే, మళ్ళీ వస్తా మరి నేను.
ఈ బాడకవు అద్దంటే ఆడకట్టుకు అందరు మంత్రగాళ్ళే పాడయ్యారు. మరి ఏం చేస్తాడో?
వీడు ఏం చేస్తాడో పిలుద్దాం. అరే సురేష్గా, ఓ సురేష్గా, ఏమైందిరా గిట్ల వచ్చినావు? ఏం లేదు, గా చెట్టు కింద డిక్కీలాట ఆడుకుందాం పారా. సరే పా మరి. అరే గక్కడేమో ఉందిరా, ఒకసారి అటు చూడరా. అవునరా, ఏంటిదిరా అది? ఒకసారి దగ్గరకు పోయి చూద్దాందా. ఇదేందో బొమ్మ, నిమ్మకాయలు, పైసలు ఉన్నారా. అరే ఈ పైసలు తీసుకొని పోదాం పారా. ఓరు వారి, అక్కడ ఎవడో ఏమో వేసి పెట్టినట్టున్నారా పైసలు. పాడుగాని పైసలు ఎందుకు రా, ఇంత మనకేమన్నా అయితే? సరే మా అమ్మకు ఫోన్ చేస్తావురా, మా అమ్మని అడుగుతా ఏమంటదో. హలో అమ్మ, మేము గిడ చెట్టు కింద ఆడుకుంటా అంటే ఇక్కడ ఏందో బొమ్మ, మిరపకాయలు, పైసలు ఉన్నాయి, పైసలు తీసుకొని రమ్మంటావా ఏ?
ఓరి లంగా బాడకవు, నీకు ఫోన్ చేయమని చెప్పిండ్రా? అటు మంత్రగాళ్ళ వాడకట్టరా, అది అద్దురా పోకురా అన్న. ఆడ ఎవడో ఏమో చేసి పెట్టినట్టున్నారా. ఓరి పాడుగా నాన్నే ఉన్నావురా, నడువు జల్దీ ఉరికి రా ఇటు. ఆ పైసద్దు ఆ కథ అద్దు, నడువు.
ఆ, సరేనే అమ్మా. ఓరు వారి, ఇక్కడ ఎవడో ఏమో వేసి పెట్టిండట్రా, అటు ఉరుకురా నడువురా. అవునారా, పారా జల్దీ. మా అమ్మ మీ ఇంటికి వచ్చే ముందే చెప్పిందిరా, అటు పోకురా మంత్రగాళ్ళ ఆడకట్టు, ఇవాళ అమావాస్య ఆదివారం అద్దని చెప్పిందిరా. కానీ నేనే వచ్చి పాడైనా, మనకేమన్నా అవుతుందంటవారా? ఏమో నాకేం తెలుసురా, నువ్వు వచ్చినాక నేను బయటకు వస్తే నాకు భయమే అవుతుంది ఇప్పుడు. నేను ఇంటికి పోతున్నారా, నువ్వు కూడా మీ ఇంటికి పో. సరేరా.
నీకు గింతనన్న భయం లేకుండా పోయింది బాడకో. ఇంకా అక్కడ చూసి మళ్ళా సప్పుడేక రాక నాకు ఫోన్ చేసి పైసలు తీసుకోవాలా అని అడుగుతానవా? ఆ కాళ్ళు చేతులు తానం చేసి రాపోను నడు, తానం చేసి వచ్చి చక్కా వండు. బాడకావు, ఏమన్నా అయితే చెప్తా నీ సంగతి.
నేను పోనే అమ్మ ఇంకోసారి. సరే తీ, స్నానం చేసి వస్తా.
ఇంత నన్న చెప్తే మాట ఇనుడే లేదు. నడు నడు.
స్నానం చేసిన జరసేపు బంట అంత ఎట్నో అవుతుంది కదా, అంత భయం భయం కాబట్టి నిద్ర వస్తలేదు కదా. ఇప్పుడు మా అమ్మకి చెప్తే తిడుతుంది కావచ్చు. అమ్మా, ఓ అమ్మా.
ఏమైందిరా మొత్తుకోబడితివి?
అంత పిస పిస అవుతుంది, నిద్ర వస్తలేదు, భయం భయం అవుతుంది.
బాడకవు, నేను అటు మొకే పోకురా అని చెప్తే ఇన్నవారా? ఇప్పుడు మంచిగా అయిందారా? ఇప్పుడు నిన్ను పట్టుకొని నేను ఏడ తిరగాలరా? ఓ గుడ్డన్న దింపేస్తా పాడగాను. అది ఎవడేం చేసిండో ఎవడేం అది ఏందో, తొక్కినవా ఏంది?
ఏ తొక్కలేదే అమ్మా, దూరం నుండే చూసినా.
పొద్దు గూకని, పొద్దు గూకినాక ఓ గుడ్డు తిప్పటి వారేస్తా.
నాకేం కాదు కదనే అమ్మా.
ఇంకోసారి అడిగి పోయి రాపో, ఏం కాదు.
నీ అవ్వ, నువ్వు భలే చెప్తాను.